ఆగినాం, చూస్తున్నాం. ఏమో ఇప్పుడే స్టార్ట్ చేస్తుండ్రు, కాళ్ళు గిళ్ళు అన్నీ కట్టిండ్రు, చూస్తున్నాం.
ఓం నమ.
జయసమ్మ జయసమ్మ నువ్వు వస్తాను.
డైరెక్ట్ రవ్వలకొండ.
కరెంట్ వచ్చింది చూడు.
రవ్వలకొండ చూసి మహానంది పోయి అక్కడ శ్రీశైలం ఇక. అంతా ఇక గంతే.
రాయస్వామిన ఇల్లాడాలనా?
పోనీ పోనీ అన్న.
టైమింగ్ చేస్తాం తనది.
సాయంత్రం అవుతుంది.
హలో హలో, ఒక కార్యక్రమానికి మొత్తం ముప్పై ఆరు జతలు పాల్గొనడం జరిగింది. ముప్పై ఆరు జతలలో నిన్నటి దినమున పదకొండు జతలు ముగించుకొని తిరిగి ఈ రోజు పన్నెండవ జతల ప్రదర్శన మన ముందులో అవుతున్నటువంటి జత వడ్డెలాల కాసిం గారు, మారెల గ్రామ, తుగ్గలి మండల, కర్నూలు జిల్లా వారి జత.
ఆ శివుడు గుంజలే, అతను శివుడు అతను శివుడు గుంజలేడు.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే టైమింగ్ ఉంటుందా స్వామి?
ఆ తదుపరి డ్రాలో పన్నె పదమూడవ జత అయినటువంటి తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండల, కడప జిల్లా వారు రెడీగా రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా. పదమూడవ జత రావాలన్న తోయలే చేదేవి కోర్టు ప్రాంగణం వద్ద అందుబాటులో ఉన్నారు టెంట్ వద్ద. ఆ తదుపరి పద్నాలుగవ జత అయినటువంటి నర్ల సుస్మిత గారు, కాకనూరు గ్రామం, బండాత్మకూరు మండల, కర్నూలు జిల్లా వారు కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జత వదలకు ముందు జత కోర్టు ప్రాంగణం వద్ద సిద్ధంగా ఉండాలా. ఇరవై ఐదు జతలు కూడా కంటిన్యూగా ముగింపు చేయాలి కాబట్టి ఇవాళ దయచేసి త్వర త్వరగా రెడీగా రావాలి ఎడ్ల జత యజమానులు.
ఆ శివుడు గుంజలేడు.
ఆ తదుపరి పదహైదవ జత అయినటువంటి వి వీరారెడ్డి గారు, లింగబోడు గ్రామం, మవుకు మండల, కర్నూలు జిల్లా వారు కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
శివుడు వేస్తున్నా దానికాడు
మాదాసుపల్లి శివ ఎక్కడున్నా కానీ ఎక్కడికల్లా కోట కాటుకు రావాలేమో.
వేస్ట్ శివుడు.
మాసుపల్లి శివ.
అతను శివుడు బాగుంది.
ఓం నమ.
నమస్తే.
వడ్డలాలు కాసిం గారు, మారెళ్ళ గ్రామ, తుగ్గలి మండల, కర్నూలు జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం
ఎన్నిసార్లు గుంజాలి అట్లే?
ఉయ్ అమ్మ శివుడు
నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఓ అన్నస్వామి.
అతను శివుడు శాత అయితే లేదు. అవును శివ, మరి అతను శివుడు శాతన అయితే లేదు. శివుడు శివుడు శూన్యకన్నా అన్నట్టు.
నాలాక.